Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. తల్లి ఆదరించినట్లు ప్రభు ఆదరిస్తాను అంటున్నారు. నిజమే, ఈ లోకంలో అందరికన్నా తల్లి ప్రేమ చాలా గొప్పది కదా. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి నీ గురించి తక్కువగా ఆలోచిస్తారు, కానీ తల్లి మాత్రం ఎప్పుడో ఎక్కువగా ఆలోచిస్తుంది. ప్రేమ కదా తల్లి ప్రేమ. నువ్వు ఎక్కడ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఆహారం తీసుకున్నావా లేదా, నీ ఆరోగ్యం ఎలా ఉంది, ఇలా ఆలోచిస్తుంది అనమాట. ఇలా ఎవరు కూడా ఆలోచించలేరు. మరి భర్త, భార్య, పిల్లలు ఎవరు కూడా ఇంత గొప్పగా మరి ఆదరించలేరు తల్లిలాగా. ప్రభు ఏమంటున్నారో తెలుసా? తల్లి నిన్ను ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తానని. ఒకవేళ కొన్ని సమయాల్లో తల్లైనా ఏదైనా పని విసుగులో విసుక్కుంటుందేమో, లేకపోతే మరి ఇంకొక విషయంలో కొన్నిసార్లు మరి తల్లైనా ప్రేమించలేకపోద్దేమో, కానీ ప్రభు అయితే మాత్రం ఎప్పుడు అలా చేసేవాడు కాదు. ఆయన తప్పకుండా ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. తల్లి ప్రేమ కన్నా కూడా గొప్ప ప్రేమ యేసయ్యది, నీకోసం ప్రాణమిచ్చిన ప్రేమ కదా. మరి ఈరోజు సహోదరి సహోదరుడా, నిన్ను ఆదరించేవారు ఎవరైనా ఉన్నారా ఈరోజు? నీ బంధువులు, స్నేహితుల యొక్క ఆదరణ ఒకవేళ నువ్వు కోరుకుంటున్నావేమో, ఎవరి ఆదరణ కావాలని నువ్వు అసలు అనుకుంటున్నావు? ప్రభు నిన్ను ఆదరిస్తేనే నీకు గొప్ప ఆదరణ దొరుకుతుందని నీకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించు. ఈ లోకంలో అందరికన్నా కూడా తల్లి మాత్రమే తన బిడ్డను ఎక్కువగా ఆదరిస్తుంది. అందుకని ప్రభువు తన ప్రేమను తల్లి ప్రేమతో పోల్చుకున్నాడు. కానీ మరి తల్లి ప్రేమ కన్నా గొప్ప ప్రేమ. మరి ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో తల్లి అయినా నిన్ను ప్రేమించలేకపోవచ్చు, తల్లైనా నిన్ను ఆదరించలేకపోవచ్చు, కానీ ప్రభు అయితే మాత్రం తప్పకుండా నిన్ను ఆదరిస్తాడు. ఆయనైతే మాత్రం నిన్ను తప్పకుండా ప్రేమిస్తాడు. ఎంత గొప్ప దేవుడో కదా. మరి ఒకసారి ఆలోచించు, ఈరోజు నువ్వు ప్రభు యొక్క ఆదరణ కాకుండా ఎవరి ఆదరణ కోరుకుంటున్నావు? ఎవరి మీద ఆధారపడాలనుకుంటున్నావు? ఎవరి ప్రేమను నువ్వు కోరుకుంటున్నావు? ఈ లోక ప్రేమలు ఎప్పుడు నిన్ను మోసం చేస్తాయని గమనించు. తల్లి ప్రేమ కన్నా కూడా గొప్పగా ప్రభు మాత్రమే ప్రేమించగలడు. ఆయన ప్రేమను నువ్వు కోరుకో. నీ ఆర్థిక పరిస్థితి బాగోపోయినా, నీకు అనారోగ్యం వెంటాడినా, నీ స్థితిగతులు ఎలా ఉన్నా సరే, ఈ లోకంలో అందరూ నిన్ను విడిచిపెట్టేసినా సరే, మనుషులందరూ కూడా నిన్ను తప్పు పట్టినా సరే, నీ పరిస్థితులన్నీ తారుమారు అయిపోయినా సరే, నిన్ను నీ ప్రభువు ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన నిన్ను ఆదరిస్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వు బహుధైర్యం కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ఎంతో గొప్ప ఆదరణతో, ఎంతో గొప్ప ప్రేమతో ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ తల్లి కంటే గొప్పగా కూడా ఖచ్చితంగా నిన్ను ఆదరిస్తాడు ఆయన. అయితే ఆయన నిన్ను ఆదరించాలంటే నీవేం చేయాలి? నువ్వు 100% ఆయన నమ్మగలగాలి, ఆయన మీదే ఆధారపడగలగాలి. మరి ఆయన్ను ప్రథమ స్థానం ఆయనకి నీ జీవితంలో ఇవ్వాలి. ఆయన కోసం నువ్వు మరి జీవించాలి, ఆయన్ని ఆశ్రయంగా చేసుకోవాలి. మరి నీ బ్రతుకు చావు రెండింటి ద్వారా ఆయనకి మహిమ వచ్చేట్లుగా ఉండాలి. ఆయన రాజ్య వారసత్వం నీవు కోరుకోవాలి. ఇవన్నీ చేయగలిగితే ప్రభు నిన్ను తప్పకుండా తల్లి కన్నా గొప్పగా ఆదరిస్తాడు. ఆమేన్.